ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అధికార రీత్యా మంత్రిగా ఉంటూ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు. దీనిపైన ఏసీబీ చేత కానీ సిబిఐ చేత కానీ విచారణ జరిపించండి అని హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్ను విచారించినటువంటి హైకోర్టు హోంశాఖకు, జిఏడికి నోటీసులు జారీ చేయడం జరిగింది. తర్వాత తదుపరి విచారణ ఒక వారం రోజుల పాటు వాయిదా వేయడం జరిగింది. సరే, ఈ విజయ్ కుమార్ గారు ఇక్కడ ఈయనపై ఈ విధమైనటువంటి అలిగేషన్ చేయడానికి కారణాలున్నాయి, ఆధారాలు కూడా ఉన్నాయి. మనం చూసినాం, హరిహర వీరమల్లు సినిమా విడుదలకు ముందే ప్రమోషన్కు సంబంధించిన కార్యక్రమాల్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క వాళ్ళ సిబ్బంది కానీ సినిమాకు సంబంధించిన వాళ్ళు కానీ కాన్వాయ్ని వాడడం జరిగింది. అదే కాదు, తాను ప్రభుత్వంలో భాగంగా మంత్రిగా ఉంటూ తన సినిమాకు తానే టికెట్ రేట్లు పెంచుకునే విధంగా ప్రభుత్వాన్ని ప్రేరేపించడం జరిగింది. అంటే ఈ విషయాలన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు అనేటువంటి ప్రాథమిక ఆధారాలు మనందరికి కనపడుతున్నాయి. అంతేకాదు, ఆ సినిమాలో హీరోయిన్గా నటించినటువంటి నిధి అగర్వాల్కు తన కాన్వాయ్ను కూడా వాడుకునేటువంటి అవకాశాన్ని పవన్ కళ్యాణ్ గారు కల్పించారు. వీటన్నింటినీ క్రోడీకరిస్తూ విజయ్ కుమార్ గారు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సరే, దీని మీద హైకోర్టు ఏ విధమైనటువంటి ఆదేశాలు ఇస్తుందో మనం తర్వాత వచ్చినప్పుడు చూడొచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అధికార దుర్వినియోగానికి ప్రాథమికంగా పాల్పడినాడు అనేటువంటి విషయాన్ని సమాజాన్ని తెలియజేయడంలో ఆయన ఒక ఆలోచనగా ఈ పిటిషన్ దాఖలు చేసి ఉండొచ్చు. సరే, ఏదేమైనా హైకోర్టు దీని మీద విచారణ చేసి అది సిబిఐకి ఇచ్చేటువంటి కేసా లేదా ఏసీబీ చేత చేపిస్తుందా లేదా అనేటువంటి ఒక విషయాన్ని పక్కన పెడితే, అధికారంలో లేనప్పుడు అధికారంలో ఉంటే ఏ విధంగా ప్రవర్తించాలో అనే నీతి పాఠాలు చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు అదంతా మర్చిపోయి తన వరకు వచ్చేసరికి అన్నింటిని పక్కన పెట్టేసి అన్నింటిని తుంగలో తొక్కి ఈ విధంగా ప్రవర్తించడం జరిగింది. చూద్దాం, ఒక కోర్టులే కాదు, ఇలాంటి విషయాల్లో సమాజం కూడా ఎలా అర్థం చేసుకుంటుంది అనేటువంటి దాన్ని కూడా పరిశీలించాల్సి ఉంటుంది.